నమస్తే, నేను సిరి. నిన్న మనం చూసుకున్నట్టయితే mega star chiranjeevi గారు అయితే బ్రహ్మ ఆనందం సినిమాకి అంటే ఏదైతే ప్రీరిలీజ్ ఈవెంట్ ఉందో దానికైతే అటెండ్ అవ్వడం జరిగింది యాజ్ ఏ చీఫ్ గెస్ట్గా. అక్కడ chiranjeevi గారు మాట్లాడిన కొన్ని వ్యాఖ్యలు అయితే ఇప్పుడు చర్చనీయాంశమైన ఏదైతే అంటే లెగసీ వారసత్వం ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడడం అయితే జరిగింది. అసలు ఏం మాట్లాడారు, ఏంటి, ఇది ఎందుకు ఇప్పుడు చర్చనీయాంశమైందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే mega star chiranjeevi గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు బ్రహ్మానందం ప్రీ రిలీజ్ ఈవెంట్లో. అవి ఆ మాటల్ని అసలు మనం ఎలా తీసుకోవాలి సార్? అసలు ఆ మా మెగాస్టార్ గారు మాట్లా అసలు అట్లాంటి మాటలు మాట్లాడతారా అని చెప్పేసి కూడా ఒక్కొక్కసారి ఆలోచన వస్తుంది. అంత పెద్ద వ్యక్తి ఎందుకు ఇలాంటి లెగసీ వారసత్వం గురించి మాట్లాడడం ఏంటి అని కూడా ఒక చర్చ కూడా నడుస్తుంది. దీన్ని అసలు మనం ఎలా చూడాలంటారు?
అంటే వారసత్వం అన్ అంటేనే అది అంటే ఆ మగవాళ్ళకి పరిమితమైనటువంటి విషయంగా మార్చేశారు. ఎందుకంటే మనది పురుషాధిక్య సమాజం కదా.
అవును సార్.
ఒకప్పుడు మనకు తెలుసు కన్యాశుల్కం అని ఉండేది. అంటే
రిటర్న్లో అమ్మాయికి డబ్బులు ఇచ్చేసి
అంటే అప్పుడు ఎందుకు వచ్చింది కన్యాశుల్కం అంటే వయసు మళ్ళిన వాళ్ళు వాళ్ళు అంటే తాత వయసు ఉన్నవాళ్ళు ఎక్కువగా మళ్ళీ పెళ్లి చేసుకోవాలంటే ఆడపిల్లల్ని, అంటే అప్పుడే యవ్వనంలోకి అడుగుపెట్టిన వాళ్ళు, ఇంకా బాలికల్ని, యవ్వనం కూడా రాని బాలికల్ని, రజస్వల కూడా కాని వాళ్ళని కూడా శుల్కం ఇచ్చి, అంటే డబ్బు ఇచ్చి కొనుక్కునే రకమైనటువంటి, కొనుక్కోవటమే కదా అది, అమ్మాయిని భార్యగా చేసుకోవటం, ఇలాంటి సంప్రదాయం ఉండేది. అది చాలా అనాగరికం అని చెప్పేసి తర్వాత దాన్ని వదిలించేసుకున్నారు. ఆ తర్వాత వరకట్నం అనేది వచ్చింది. అంటే అమ్మాయిలే అబ్బాయిల్ని అంటే కావాలంటే, వరుడు కావాలంటే సో కట్నం అనేది చెల్లించాలి, డబ్బులు చెల్లించాలి, దానికి కట్నం అనేది పెట్టారు. వరకట్నం అనేది వచ్చింది. తర్వాత కన్యాశుల్కం, వరకట్నం. సో ఇప్పుడు కూడా చా ఇప్పుడు ఆ వరకట్నం అనేది చలామణిలో ఉన్నప్పటికీ కూడా గతంతో పోల్చుకుంటే చాలా వరకు తగ్గిందని చెప్పాలి. కొన్ని కొన్ని సమాజాల వాళ్ళు, అంటే కొన్ని తెగల వాళ్ళు కానివ్వండి, కొన్ని జాతుల వాళ్ళు కానివ్వండి, కొన్ని కులాల వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు చాలా వరకు ఆ కట్నాలు అడగట్లేదు. ఎందుకంటే అమ్మాయిలు కూడా ఈరోజు చదువుకుని ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. చదువుకున్న అమ్మాయి, ఉద్యోగం చేసిన అమ్మాయి అయితే చాలు, ఎడుదిరిగి ఆ అమ్మాయి కూడా సంపాదిస్తుంది కదా, ఇక కట్నంతో పని ఏమిటి అనేటువంటి పరిస్థితి వచ్చేసింది. అంటే బ చదువుకొని ఉద్యోగాలు చేసే వాళ్ళలో ఆ కట్నాలు తగ్గిపోయినాయి. కాకపోతే కొంతమంది అడగకపోయినప్పటికీ కూడా మన అమ్మాయికే కదా మనం ఇచ్చుకుందామని చెప్పేసి వాళ్ళు ఆ అమ్మాయికి సంబంధించి ఏదైనా ఆస్తులు ఉంటే రాయటము, లేదా గోల్డ్ లాంటిది ఏదైనా ఉంటే ఇవ్వటము, ఇలాంటివి చేస్తూ ఉన్నారు. అంతే తప్ప డిమాండ్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. అంటే చదువుకున్న సమాజాల్లో, ఉద్యోగాలు చేసే సమాజాల్లో డిమాండ్ చేయటం అనేది తగ్గి తక్కువైపోయింది. ఇంకా చెప్పాలంటే ఈరోజు అమ్మాయిలకే ఎక్కువ డిమాండ్ ఉందని చెప్పాలి.
ఇప్పుడు నేను చూస్తున్నాను మళ్ళీ కన్యాశుల్కం రోజులు ఏమైనా మళ్ళీ రాబోతున్నాయా అన్నట్టుగా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా ఇంకా ఆ పురుషాధిక్య భావజాలం ఏదైతే ఉందో అది మనల్ని వారసుడు అనే దాన్ని పట్టుకొని వేలాడుతూనే ఉంటారు. అది ఆయన ఎంత పెద్ద పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడైనా సరే అది నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటుంది కదా, అది తప్పని వాళ్ళకి అనిపించదు. అందువల్ల అది యథాలాపంగానో కాకతాళీయంగానో అంటాం కదా, అలా అసంకల్పిత ప్రతీకార చర్య టైప్లో వచ్చేస్తుంది అనమాట వాళ్ళకి. అసంకల్పితంగానే వచ్చేస్తుంది ఆ మాటలో. తామన్న మాటలలో అది నిజ విజ్ఞత ఉందా, అది మనం మన మాటలు పురుషాధిక్యాన్ని ప్రదర్శిస్తున్నాయా ప్రతిబింబిస్తున్నాయా అనేది కూడా వాళ్ళకి ఆ స్పృహ ఉండదు అప్పుడు అసలు మనకి. అలా ఇప్పుడు చిరంజీవి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో బ్రహ్మ ఆనందం అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో, అందులో ఆ బ్రహ్మ ఆనందం అనే సినిమాలో నిజ జీవితంలో తండ్రి కొడుకులైనటువంటి బ్రహ్మానందం గారు, ఆయన కొడుకు గౌతమ్, వీళ్ళిద్దరూ ఆ సినిమాలో తాత మనవాళ్ళుగా నటించారు.
తాత మనవడగా చేశారు. అవును సార్.
సో ఈ వారం అది రిలీజ్, మన ఈ వారమే అది మన ముందుకు రాబోతోంది. సో దానికి చీఫ్ గెస్ట్గా ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి చిరంజీవి గారు, ఎందుకంటే బ్రహ్మానందం గారికి ఆయన చాలా సన్నిహితులు, ఆయన ఈయన ఆ వ్యాఖ్యలు చేయటం అంటే ఆ లెగసీ అనే వచ్చి వచ్చినప్పుడు ఆయన ram charan ఉద్దేశించి ఒరే ఇంకొక అబ్బాయిని అంటే మళ్ళీ రెండోసారి ఒక ఒక అమ్మాయిని కన్నారు, క్లీంకార్ అనే పేరు పెట్టుకున్నారు రామ్ చరణ్ ఉపాసన దంపతులు.
క్లింకార
సో ఇప్పుడు మళ్ళీ అంటే ఆ ఒక్కరితో ఆపద్దు, ఎందుకంటే నా చుట్టూ ఇంట్లోకి వెళ్తే వాళ్ళ ఇంట్లో అందరూ కూడా అమ్మాయిలే, అంటే ఆయనకి మనవాళ్లే అంత మనవాళ్ళ కంటే మనవరాళ్లే ఎక్కువ మంది ఉండారు ఆ కుటుంబంలో.
అమ్మాయిలే ఉన్నాను.
ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి పుత్రుడు ఉన్నప్పటికీ కూడా అకిరనందను. సో మన పరిస్థితులు తెలుసు, వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు. సో ఇప్పుడు ఆ ఇంట్లో అందరూ కూడా నా చుట్టూ అంతా కూడా అమ్మాయిలే కనిపిస్తూ ఉంటారు. అందుకని ఒక అబ్బాయిని కనరా, మన లెగసీ కూడా కంటిన్యూ అయినట్లు ఉంటుంది అని మళ్ళీ మళ్ళీ ఒకవేళ కంటే ఒకవేళ ఆ ఉపాసన గనక మళ్ళీ గనక ఆ అమ్మాయికి అదే ఏమంటారు ప్రెగ్నెన్సీ వస్తే కనుక మళ్ళీ అమ్మాయి కంటుందేమోనని భయం కూడా ఉందని కూడా ఆయన అన్నారు. సో ఇది ఆయన అంటే నేను ఏం మాట్లాడుతున్నాను, నేను మాట్లాడే మాటల వల్ల ఆఫ్టర్ రిఫ్లెక్షన్స్ ఎలా ఉంటాయి అనేది ఆయనలా
కాన్సిక్వెన్సెస్ ఎట్లా ఉన్నాయని తెలుసుకోలేకపోయారు.
ఆయన ఆ స్పృహలో లేరు ఆయన. అంటే ఎంతసేపు ఏంటంటే మన లెగసీ అంటే మగవాళ్లే కదా కంటిన్యూ చేసేది, ఆడవాళ్ళు కాదు కదా అనేటువంటి భావజాలం ఇంకా మనలో ఏ స్థాయిలో జీర్ణించుకుపోయి ఉంది అనటానికి చిరంజీవి గారి ఆ మాటలే ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఏ మళ్ళీ అమ్మాయి పుడితే రెండోసారి కూడా అమ్మాయి పుడితే వద్దా?
ఇప్పుడు అందరూ ఈక్వల్గానే కదా సార్, అంతే అంతే కష్టపడుతున్నారు అంతే.
ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే అదే అదే ఇప్పుడు ఏమంటున్నారంటే అది మనసులో బయటకు ఉందో లేదో తెలియదు కానీ ఇదే ram charan అన్స్టాపబుల్ షోకు వచ్చినప్పుడు ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టింది పుట్టింది అని అర్థం అని చెప్పేసి అన్నప్పుడు, అంటే రామ్ చరణ్కి పుట్టిన మొదటి ఏదైతే కానుకుందో అమ్మాయి, ఆ మహాలక్ష్మి అన్నారు బాలకృష్ణ గారు అనేది chiranjeevi గారు అయితే ఎలా అన్నారు, అదే బాలకృష్ణ గారు అయితే ఎలా అన్నారు అని చెప్పేసి ఇలా దాన్ని మ్యాచ్ చేసి ఒక వీడియో కూడా వైరల్ చేస్తూ ఉన్నారు. అంటే అది ఆ సందర్భం కాదు యాక్చువల్, నిజానికైతే మైండ్ సెట్ ఎలా ఉండాలి, మనం మాట్లాడేటప్పుడు బయట ఒక వేదిక మీద మాట్లాడేటప్పుడు, నలుగురిలో మాట్లాడేటప్పుడు నీ మనసులో ఒకవేళ ఆ అభిప్రాయం ఉంటే కనుక ఉంచుకోండి మనసులో, మీ ఇంట్లో వరకు మాట్లాడుకునేటప్పుడు మాట్లాడుకోండి, కానీ పబ్లిక్ వచ్చేటప్పుడు దాని ప్రభావం వేరే ఉంటుంది. అంటే ఎంత అమ్మాయిలు పుట్టినప్పటికీ కూడా అబ్బాయి కూడా మనకు ఉండాలి, మన వారసుడు, వారసత్వం అనేది అబ్బాయితోనే ఉంటుంది, అమ్మాయితో కాదు అని ఒక మెగాస్టార్ లాంటి ఒక ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి నోటి నుంచి వచ్చినప్పుడు ఆయన్ని అభిమానించే వాళ్ళ వాళ్ళు కూడా దానికి ప్రభావితులు అవుతారు.
ఖచ్చితంగా అవుతారు.
సో ఇది ఆ జ్ఞానం అనేది వాళ్ళలో ఉండాలి. మనం మాట్లాడేటువంటి మాటలు ఎదుటి వాళ్ళలో ప్రభావం కలిగించే అవకాశం ఉంటుంది. మనల్ని అభిమానించే వాళ్ళు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఉన్నారని మీరే చెప్పుకుంటారు కదా, కోట్లాది మంది అభిమానాన్ని మీరే చెప్పుకుంటారు కదా. మరి వాళ్ళలో ఏ కొద్ది మంది ప్రభావితమైనా కానీ అవి ఎంత అనర్థానికి దారితీస్తాయి అవి.
ఇప్పటికే ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు ఆగట్లేదని చెప్పేసి ఒక పక్క అవుతూనే ఉన్న సందర్భంలో మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు అనేవి కొంచెం మెగాస్టార్ రేంజ్లో ఉన్న ఒక వ్యక్తి మాట్లాడుతున్నారంటే అది కొంచెం
అదే అంటే ఆడ మగ అని వేరు చేసి ఆయన కొంతమంది అదే ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు, సెక్సిస్ట్ రిమార్క్స్ చేశారు ఇలా chiranjeevi గారు, మళ్ళీ అమ్మాయి పుడుతుందేమోనని భయం. ఎందుకు అమ్మాయి పుడుతుందని మళ్ళీ భయం ఎందుకు? అమ్మాయి అమ్మాయి పుడితే అదొక ఏమన్నా తప్ప? మళ్ళీ అమ్మాయి పుడితే అంటే నీకు వారసుడు మాత్రమే కావాలా, నీ లెగసీ అనేది. ఇవాళ రోజుల్లో ఇంటి పేరు కూడా మారట్లా ఆడపిల్లలకి.
అవును, అది కోర్టే ఇచ్చింది కదా మనకి.
ఇప్పుడు అందరూ కూడా ఇదివరకైతే అదేం పాట కూడా ఉంది కదా, నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ అని.
సువర్ణ
అది అప్పుడేమో కానీ ఇప్పుడు కాదు అది. ఆ ఇంటి పేరు మారుస్తా సువర్ణ అనే పాటకి ఈరోజు కాలం చెల్లిపోయింది. అలాంటి అలాంటి పాటలు ఇవా ఇప్పుడు చెల్లుబాటు కావు అవి. ఆ తరహా అంటే ఆ పురుషాధిక్య భావజాలం ఏదైతే ఉందో అది క్రమేణా పోతున్నటువంటి, అంటే ప్రకృతి పరంగా ఆడమగ వేరు వేరు కావచ్చు, కానీ సామాజికంగా ఇద్దరూ కూడా ఒకటే. వాళ్ళకి ఏమి హక్కులు ఉన్నాయో మగవాళ్ళకి ఆడవాళ్ళకి కూడా అన్ని హక్కులు ఉంటాయి. సో అందరూ కూడా సమానమే ఇక్కడ. ప్రకృతి పరంగా భౌతికంగా మీకు అంటే మగవాడికి ఉన్నటువంటి ఆ శారీరక దారుఢ్యం కానివ్వండి, ఆ ఎముకల నిర్మాణం కానివ్వండి, కొంచెం బలంగా ఉంటారు వాళ్ళు. ఆ బలంగా ఉన్నంత మాత్రాన ఆడవాళ్ళు తక్కువ కాదు, మగవాళ్ళు అధిక బలవంతులని కాదు. అన్ని విషయాల్లో అనేక సందర్భం అంటే బుద్ధికి సంబంధించి, హృదయానికి సంబంధించి, మనసుకు సంబంధించి ఆడవాళ్ళు చాలా చురుగ్గా ఉంటారు. మగవాళ్ళ కంటే, మగపిల్లల కంటే ఆడపిల్లలు ఇద్దరు సమవయస్కులైనటువంటి, సపోజ్ ఒక పదేళ్ళు వయసులో ఉన్నటువంటి అబ్బాయి అమ్మాయిని చూస్తే అమ్మాయి ఎక్కువగా జ్ఞానవంతురాలై ఉంటుంది, ఎక్కువ విషయాలు తెలుసు తెలిసి ఉంటుంది.
Right.
అదే ఇరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి అబ్బాయి అమ్మాయిలు, యువతి యువకులను చూసినప్పుడు కూడా అమ్మాయికి ఉన్నటువంటి జ్ఞానం అనేది చాలా హెచ్చు స్థాయిలో ఉంటుంది. సామాజికంగా కూడా వాళ్ళు ఎక్కువ పరిణతితో ఉంటారు. అది వాళ్ళకి సహజంగా వచ్చేటువంటి గ్రాస్పింగ్ పవర్ అనేది చాలా మగవాళ్ళ కంటే కూడా అమ్మాయిలకి ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించాలి ఇది. సో chiranjeevi లాంటి ఒక స్టేచర్ ఉన్న వ్యక్తి పది మందిలో ఉన్నప్పుడు ఒక పెద్ద అన్నీ కూడా కొన్ని వేల లక్షల కళ్ళు మనం వాచ్ చేస్తూ ఉంటాయి. త్రూ టీవీ కానివ్వండి, అది మీరు విజువల్ మీడియా మిమ్మల్ని చూపిస్తూ ఉంది. దాని ద్వారా ఇంటింటికి ఫోన్స్ ఉంటాయి.
ఇప్పుడు అందరి చేతులలో ఫోన్స్ ఉన్నాయి కాబట్టి వెంట వెంటనే అన్నీ చేస్తూనే ఉంటాయి మనకి.
ఎస్, అలా కొన్ని లక్షల చేతుల్లో మీ మీరేం మాట్లాడారో చూస్తూ ఉంటారు, మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
Right
so అందుగురించే ఆయన ఇప్పుడు ట్రోలింగ్ గురవుతున్నారు. ఇది ఒకటే కాదు, కొన్ని మిగతా కొన్ని అంశాల వల్ల కూడా chiranjeevi గారు ఆయన కొంచెం అంటే స్పృహలో ఉండి మాట్లాడాలి, ఆయన ఇంకొంచెం మరింత మెలకువతో మాట్లాడాలి అనే అభిప్రాయాన్ని సామాజికవేత్తలు అలాగే విఘ్నులైన వాళ్ళు సూచిస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో chiranjeevi గారు తను మాట్లాడే ఏమైనా మాట్లాడదలుచుకుంటే అదర్ దాన్ సినిమా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
right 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 thank you so much sir.
Thank you.